హాయ్ అండి, welcome back our channel. First time మన ఛానల్ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యువెలరీ నచ్చినట్లయితే వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. డైలీ అప్డేట్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఉగాది సేల్ ఆఫర్ పెట్టారండి, కొన్ని రోజులు మాత్రమే ఉంటుంది. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రేట్ కూడా మెన్షన్ చేశాను. జ్యువెలరీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. సేమ్ అదే ప్రైస్ ఉంటుందండి. Shipping charges all over India 100 rupees ఉంటుంది. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. హోల్సేలర్స్కి మోస్ట్ welcome అండి. రీసేల్ చేసుకోవచ్చు. అన్నీ డీలర్షిప్ ప్రైజెస్ వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ రీసేల్ చేసుకోవచ్చు. మన ఛానల్లో కూడా గివ్ అవే గిఫ్ట్స్ పెట్టడం జరిగిందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి లైక్ నెంబర్ కామెంట్ చేయగలరు. కామెంట్ చేసిన లిస్ట్ నుండి గివ్ అవే గిఫ్ట్ విన్నర్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేసి కామెంట్ చేయండి. మీకు ఈ జ్యువెలరీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. బీడ్స్ కలెక్షన్స్లో చూడండి, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చాలా హెవీగా ఉన్నాయి. 4 లైన్స్ ఉన్నాయి బీడ్స్ చూడండి. 1999 అండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఆర్డర్ ప్రాసెస్ ఏం లేదండి. మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేశాక అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాము. అవైలబుల్ అనగానే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీ full detail address, pin code, phone number అన్నీ కరెక్ట్గా మెన్షన్ చేయాలండి. ఆన్లైన్ పేమెంట్ కాబట్టి ముందుగానే పేమెంట్ చేసి స్క్రీన్ షాట్ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయాలి. ఇందులో కలర్స్ చాలా ఉన్నాయి చూడండి. లాకెట్ కూడా చాలా హెవీగా ఉంది. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయండి. బ్లాక్ బీడ్స్లో చూడండి, చాలా సింపుల్గా ఉన్నాయి. 1 లైన్ 2 లైన్స్ మాత్రమే ఉన్నాయి బీడ్స్ కలెక్షన్. ఓన్లీ 499 రూపీస్ మాత్రమే. దీంట్లో కూడా లాకెట్ చేంజ్ వచ్చింది చూడండి, 399 రూపీస్. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇందులో 5 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. పండగ సేల్ ఆఫర్ ఉంది కాబట్టి తొందరగా స్టాక్ అయిపోతుంది. కాబట్టి మీకు నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అన్నీ రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. మీరు కలెక్షన్స్ మిస్ కాకుండా ఉండాలంటే వీడియో పూర్తి వరకు చూడండి. నెక్స్ట్ సెట్ చూడండి. ఇందులో కూడా 2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. విత్ ఇయర్ రింగ్స్ వచ్చాయి. 500 రూపీస్ మాత్రమేనండి. బుట్టాలు ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇవి ఓన్లీ 399 రూపీస్ మాత్రమే. అమ్మవారు వచ్చింది చూడండి బుట్టలో. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. నెక్ సెట్స్ చూడండి, 899 రూపీస్ మాత్రమే. ఇందులో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. లోటస్ ఫ్లవర్ నెక్ సెట్స్ అండి, విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఉన్నాయి. మీరు కూడా చూస్తున్నారు ఆన్లైన్లో, మీకే తెలుస్తుంది ఇవి అన్ని రీజనబుల్ ప్రైస్ అని. బీడ్స్లో కూడా చాలా వెరైటీస్ కూడా ఉన్నాయండి. మన ఛానల్లో జ్యువెలరీనే కాకుండా శారీస్, డ్రెస్సెస్ కూడా ఉన్నాయి. ఇది 650 రూపీస్ మాత్రమేనండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. చాలా ఫుల్ స్టాక్ కూడా అవైలబుల్లో ఉందండి. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా పీసెస్ ఉన్నాయి. నచ్చినట్లయితే వెంటనే ఆర్డర్ బుక్ చేసుకోండి.